హాయ్ అండి, welcome to our channel Gayathri talks. చూస్తున్నారు కదా ఈ ఏర్పాట్లన్నీ ఏంటో, ఎందుకు ఈ పూజ అన్నీ చేస్తున్నామో, ఇవన్నీ కూడా ఈరోజు వ్లాగ్లో అయితే మీకు వివరంగా చెప్దామనుకుంటున్నాను. ఏమీ లేదండి, మా పాతింటి దగ్గర అంటే మేము ఇంతవరకు రెంట్కుండి తర్వాతే కొత్త ఇంట్లోకి వచ్చేసాం కదా, ఆ హౌస్ ఓనర్స్ అనమాట. ఫస్ట్ నుంచి ఎప్పుడు కూడా కృష్ణాష్టమి చాలా బాగా చేస్తారు. అది మీ అందరికీ కూడా ఈసారి నాకు అవకాశం ఉంది కాబట్టి చూపించుదామని చెప్పని ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఇది మా పాతింటి సందు అనమాట. మా సందు అక్కడికి క్లోజ్ అయిపోతుంది. చాలా ప్రశాంతంగా ఉండేది. మా పిల్లలు చిన్నప్పుడు కదా, ఇంచుమించు మేము 9 సంవత్సరాలు ఆ ఇంట్లోనే ఉన్నాం అనమాట. మీరు చూస్తున్నారుగా చివరి అపార్ట్మెంట్లోనే ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా ప్రాచుర్యం పొందినటువంటి నండూరి హేమామల్లి గారు, ఆవిడ అక్కడే ఆ పైన అపార్ట్మెంట్లోనే ఉండేవాళ్ళు. వాళ్ళకి ఈ మా పాతింటికి మధ్య ఒక్క ఇల్లు మధ్యలో గ్యాప్ అనమాట. లోపలికైతే నేను వచ్చేసరికి అప్పటికి చాలా ఏర్పాట్లు, 4 రోజులు బట్టి ఉపవాసం ఉంటూ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు స్వామివారికి కావాల్సినటువంటి కృష్ణయ్యకి ప్రసాదాలు అన్నీ కూడా చేస్తున్నారనమాట. వయసు ఎంత పెద్దదైనా స్వామి భక్తి ముందు అన్నీ కూడా తలవంచాల్సిందేనండి. అస్సలు నేను మామూలుగానే చేద్దాము పూజ అనుకుంటే నాకు ముందే భయం వేసేస్తుంది, అమ్మో ఎన్ని చేయాలా ఏంటి అనుకుని నాకు సాధ్యమైన. ఇప్పుడు మీరు చూస్తున్నావిడే మా హౌస్ ఓనర్ అనమాట, తాయారు గారు. వయసు 73 సంవత్సరాలు, కానీ ఇప్పటికీ కూడా ఏకాదశి వ్రతం చేస్తారు, రోజు విష్ణు సహస్రనామం చేస్తారు, రోజు 16 మాలలు హరే కృష్ణ మంత్రం చేస్తారు. అస్సలు ఏది ఎలా ఉన్నా, ఆరోగ్యం బాగున్నా బాగోకపోయినా, అంటే స్వామి యొక్క మీద ప్రేమతో నిబద్ధత అనమాట. రోజు స్నానం చేసిన తర్వాత పూజ అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మందిరానికి వెళ్తారు. ఇవన్నీ కూడా క్రమం తప్పకుండా చేస్తారు. కనీసం భక్తి ఉంటే కాదండి, అదొక నియమంగా చేసే వాళ్ళకే ఆ విధానం అవన్నీ కూడా తెలుస్తుంది. అంత వయసులో స్వామివారి పూజ చేయాలనే సంకల్పంతో వాళ్ళ కోడలు వాళ్ళు కూడా చాలా యాక్టివ్గా ఆవిడకి సహకరిస్తూ, మేనకోడలు అందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో ఈ పూజకి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ చేశారండి. మీరు చూస్తే మీకే అర్థమైద్ది. ఎప్పుడు చెప్తూనే ఉంటారు, ఒక పూజ అంటే దాని వెనకాల ఎంతో శ్రమ ఉంటుంది, స్వామి మీద ప్రేమ ఉంటుంది, అవన్నీ ఏర్పాటు చేయాలి, ఆర్గనైజ్ చేసుకోవాలి, వచ్చిన వాళ్ళు రిసీవ్ చేసుకోవాలి, ఇదంతా కూడా ఎంతో ప్రేమ ఉంటే తప్ప కానీ చేయలేమండి. అక్కడ చూసినటువంటి పదార్థాలన్నీ కూడా వాళ్ళే 4 రోజులు బట్టి మొత్తం అన్నీ కూడా ఏర్పాటు చేసుకొని చేయగలిగారు. వాళ్ళది మేము ఆ ఇంట్లో నుంచి వచ్చేసి కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత, అంతకుముందు వాళ్ళు కోడళ్ళు ఇద్దరు కూడా కంప్యూటర్ టీచర్గా వాళ్ళు జాబ్ చేసేవాళ్ళు అన్నమాట స్కూల్లో. తర్వాత ఆవిడ ఇలా కాదని చెప్పని వాళ్ళ చిన్న కోడలు హోమ్ ఫుడ్స్ బిజినెస్ స్టార్ట్ చేశారు. మీకు చాలాసార్లు చెప్పాను కదా, వాసవి హోమ్ ఫుడ్స్ అని. ఇదే ఇంట్లో పక్కన కార్ఖానా పెట్టి ఆవిడతో పాటు ఒక 10 మందికి ఉపాధి కల్పించి చాలా అనతి కాలంలోనే ఇప్పుడు ఫారెన్ కంట్రీస్ కూడా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఒక ఆడది తలుచుకుంటే చేయలేని పని ఏదీ లేదండి. కృష్ణయ్య గురించి చెప్తూ ఎందుకు ఇదంతా సోది చెప్తుందని మీరు అనుకోవచ్చు. నా మనసులో నేను మీకు ఏదైతే చెప్పాలనుకుంటున్నానో అవన్నీ కూడా మిమ్మల్ని మోటివేట్ చేయడానికి ప్రతి ఆడవాళ్ళని చూసేవాళ్ళు పెద్దవాళ్ళ పిల్లవాళ్ళ అని కాదండి, ఎవరైనా సరే మనం తలుచుకుంటే మన యొక్క ఆలోచన నిజాయితీ అయితే కనుక మనం కష్టపడగలిగితే దాని యొక్క ఫలితంకి భగవంతుడు ఎప్పుడు కూడా రిజల్ట్ ఇస్తారండి. ఆ రోజు పూజ అవంతా ఎలా జరిగిందో ఏంటో ఇవన్నీ మేమైతే పాటలు పాడతాం, నేను ఎప్పుడు మీకు పోస్ట్ చేస్తూనే ఉంటాను కదా. కానీ నేను చెప్పాలనుకున్నటువంటి ఈ 4 మంచి మాటలు మీలో ఎవరైనా విని ఒక్కలైనా మార్పు చెందితే అదే నాకు చాలా సంతోషం అండి. కృష్ణయ్యకి మేము వచ్చిన తర్వాత పువ్వులు అంతకుముందే వాళ్ళు అన్నీ ఆర్గనైజ్ చేశారు. కొన్ని మాలలు అవి తులసి మాలలు అయితే ముందు రోజు ఇచ్చేసారనమాట నాకు కట్టమని. ఆ రోజు మార్నింగే నేను కట్టేసి వాళ్ళకి అప్ప చెప్పేశాను. తర్వాత గుమ్మాలకి బంతిపూలు అవన్నీ కట్టడం అసలు అద్భుతం అనమాట. ఏర్పాట్లన్నీ కూడా మా వాళ్ళందరూ కూడా సాయంత్రం 4 to 7 అని మాకైతే ఇన్ఫామ్ చేశారు. నాకైతే బాగా నచ్చేసింది మా కన్నయ్య ఉయ్యాలన్నమాట. ఎంత బాగా ఆర్గనైజ్ చేశారో చూడండి. అంతకుముందు మీకు పోయిన సంవత్సరం కూడా నేను ఒక వీడియో పోస్ట్ చేశాను, మనకి అట్ల తద్ది ఉయ్యాల, అది కూడా ఈ ఇంట్లోనే జరిగింది. అప్పుడు మీరు చూసుంటారు పాత వీడియో, కావాలంటే ఒకసారి నాది ప్రీవియస్ వీడియోలో చూస్తే కనుక మీకు తెలుస్తుంది అనమాట. కన్నయ్యకి ఉయ్యాల చూస్తే ఎంత బాగుందో లాస్ట్లో. ఎందుకంటే అంతా అయిపోయిన తర్వాత అంటే మామూలు మన కృష్ణాష్టమి కన్నా వీళ్ళు జియర్ పరంపర అనమాట, అంటే సంవత్సరం అవుతారు కదండి, వాళ్ళ ద్వారా వాళ్ళు ఈ భాద్రపద బహుళ అష్టమిని జన్మాష్టమి చేసుకుంటారనమాట. ఆ విధంగా వాళ్ళకి ఫస్ట్ నుంచి పరంపరగా అలవాటు ఉంది కాబట్టి ఆవిడే మొత్తం అన్ని ఏర్పాట్లు చేసుకొని పొద్దు నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి ఎంతో దీక్షగా కార్యక్రమాన్ని అంతా కూడా ఏర్పాటు చేసుకున్నారండి. ఎంత ముచ్చటేసిందో మాకన్నా మేమందరం చిన్నవాళ్ళం కానీ మేము అసలు అంత ఓపిక కానీ అంత ఇదిగా కానీ ఆర్గనైజ్ చేయలేం కదా, అందుకనే మీకు చూపిస్తున్నాను అనమాట. ఇది మా హాల్ అదంతా కూడా ఇల్లంతా చుట్టూరు చాలా స్పేషియస్గా ఉంటుందండి. మేము ఇక్కడ ఉండడానికి కారణం అంటే వాళ్ళు మాలాగా అంతకుముందు జాయింట్ ఫ్యామిలీ, అత్తగారు ఇద్దరు కోడలు అలాగా వాళ్ళు పైన కట్టుకొని వెళ్ళిపోయిన తర్వాత మేము కిందకు వచ్చామన్నమాట. మేము అలాగే ఉండేవాళ్ళం కాబట్టి మాకు మొత్తం సరిపోయేది. మొత్తం కూడా 350-60 గజాలు ఉంటుంది, చాలా చుట్టూ స్పేషియస్గా అంతా ఉంటుందన్నమాట. అందుకని ఇప్పుడు హోమ్ ఫుడ్ బిజినెస్ కూడా చక్కగా అది వీలుగా ఉంటుంది హాల్ అదంతా. ఇది బయట సిట్అవుట్ ఏరియా అనమాట. మేము పూలు అవన్నీ కడుతున్నాము. ఆ పక్కన ఉత్తరం వైపు శాంభవి ఉంటుందన్నమాట. ఆవును మీకు అంతకుముందు చూపించాను కదా, శాంభవిని కూడా మీకు పూలైతే కనుక చాలా మట్టుకు అయిపోయినాయి. ఇంకా మొత్తం పలహారాలు అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళంతా కూడా శుభ్రం చేసుకున్నారు. ఏదైనా ఆడవాళ్ళకి అంతే కదండి, ఏర్పాటుకు ముందు కొన్ని పనులు, ఏర్పాటు తర్వాత.
ఇక్కడ కార్ఖానా అనమాట వాసవి హోమ్ ఫుడ్స్కి. ఇటువైపు అంతా కూడా చేయాల్సినటువంటి వంటలు ఇవన్నీ ఆర్గనైజ్ చేస్తారు. మా పనులు పువ్వులన్నీ అయిపోయిన తర్వాత శాంభవికి కూడా పసుపు రాసి దానికి కూడా మెడలో దండ అవన్నీ కూడా కడుతున్నారనమాట. ముందు గోపూజ, తర్వాత కృష్ణయ్య పూజ అనమాట. ఎంత ఆనందంగా ఉంటుందో. శాంభవి మనం రాగానే చాలండి, మన మాట గొంతుంటే ఎంతో అటెన్షన్గా లేచి నిలబడుతుంది. నా మనసుకైతే ఎంతో సంతోషంగా ఉంటుంది. పెంచుకుంది వాళ్ళైనా సరే ఆ చిన్న ఆనందం అనమాట. ఆ మూగ ప్రాణి పట్ల మనకి ఉన్నటువంటి ప్రేమ అదంతా కూడాను చాలా బాగా జరిగిందండి భజన అంతా కూడా. మీరు చూస్తూ ఉంటే మీకే తెలుసుద్ది ఎంత బాగా జరిగింది ఏంటి అని చెప్పి. అప్పటికి అరౌండ్ 4:30 ఎంతో అవుతుందండి. మా వాళ్ళైతే ఒక్కొక్కరు రావడానికి రెడీ వచ్చేస్తున్నారు. ఈలోగా అయిపోతున్నాయి పనులన్నీ కూడా. ఇంకా పూజ అయితే కనుక ప్రారంభం చేయాలి. ఇంకా కొన్ని పువ్వులైతే రిమైనింగ్ మిగిలి ఉన్నాయి. అవన్నీ కూడా మేము గుమ్మానికి వాటికి బయట కట్టేస్తే ఇక మొత్తం అయిపోయింది. తర్వాత అడుగులు అనమాట. అడుగులు కూడా నేను వేసేసాను, కానీ తొక్కకుండా ఉండడానికి చిన్న గుర్తులు అయితే కనుక పెడుతున్నాను, చేత్తోనే వేసాను. మొత్తం లాస్ట్ అనమాట ఇక. ఎందుకంటే మనకి భజన అంటే ఇంచుమించు మనం 2 గంటలు అంటాం, 3 గంటలు ఎంత అవుతుందో టైం అయితే చెప్పలేం కదండి. ఆ ఊపు మీద పాటలు ఒకటి తర్వాత ఒకటి, కన్నయ్య మీద పాటలు కదా మేము పాడేది, శ్రీనివాసుని మీద కన్నయ్య పాటలు. ఇంకా అసలు ఒకటి మించి ఒకటి పాటలు అనమాట. ఎంత పాడినా కూడా తనివి తీరనటువంటి పాటలు. ఈరోజు అంటే అన్నప్రసాదాలన్నీ కూడా మార్నింగ్ వండుతారు కదా, అవన్నీ విడిగా ఇటు పక్కన పెట్టారు. ఎన్ని పలహారాలు మా కన్నయ్యకి, డ్రై ఫ్రూట్సు, మధుర పదార్థాలు, హాట్సు, స్వీట్సు, తర్వాత చిట్టి చకోడీలు, తర్వాత గవ్వలు, మైసూర్పాకు, బూందీ, బెల్లమచ్చు, కారం, అసలు ఎన్నంటే అన్ని, వెన్న, మీగడ, పాలు, ఇంకా చెప్పడానికి ఏముంది, 108 రకాలకు పైనే అయినాయండి మొత్తం అన్నీ కూడాను. చెప్పాను కదా ఇక్కడే నాకు టైం అయిపోయింది అప్పటికని నేను ఇంకా ఇంటికి వెళ్ళలేదు. మా వాళ్ళు రెడీ అయ్యి కూడా వచ్చేసారు. నేను ఇంకా వెళ్ళాలి, స్నానం చేయాలి, కన్నయ్యకి పూజ చేయాలి, కృష్ణుడి చెరువు దగ్గర స్వామికి దీపం పెట్టి నేను వచ్చే లోపులు ఈలోగా తాయారు గారు పూజ అంతా కూడా పూర్తి చేసేస్తారు.
ಗುಡಿಯಲ್ಲಿ ಊಡಿ ಗಜ್ಜೆ ಬೆರಲಾಲಿ ಉಂಗುರ, ಕೊರಳಾಲಿ ಹಾಕಿದ ಹುಲಿಯೋಗಮ್ಮ, ಹೊರಟಾಲಿ ಹಾಕಿದ ಉಳಿಯುವುದಮ್ಮ ಕೃಷ್ಣನಿ ಬೇಗನೆ ಬಾರೋ, ಶ್ರೀಕೃಷ್ಣನಿ ಬೇಗನೆ ಬಾರೋ. ತಾಯಿಗೆ ಬಾಯಲ್ಲಿ ಜಗವನ್ನೇ ತೋರಿದ, ತಾಯಿಗೆ ಬಾಯಲ್ಲಿ ಜಗವನ್ನೇ ತೋರಿದ. ನಮ್ಮ ಪ್ರೀತಿಯ ಶ್ರೀಕೃಷ್ಣ ಕೃಷ್ಣನಿ ಬೇಗನೆ ಬಾರೋ, ಶ್ರೀಕೃಷ್ಣನಿ ಬೇಗನೆ ಬಾರೋ. ಬೇಗನೆ ಬಾರೋ ಮುಖವನ್ನೇ ತೋರೋ, ಬೇಗನೆ ಬಾರೋ ಮುಖವನ್ನೇ ತೋರೋ, ಬೇಗನೆ ಬಾರೋ ಕೃಷ್ಣ.
సావిత్రి గారు మీరు బెస్ట్.
కృష్ణయ్య ఏ పల్లె వాడ కృష్ణయ్య, నల్ల నల్లని కృష్ణయ్య రే పల్లెవాడ కృష్ణయ్య. నవనీత చోర శిఖామణి, ఓ నవనీత చోర శిఖామణి, ఓ నవనీత చోర శిఖామణి. గుమగుమలాడే చక్కని పువ్వులు గుత్తులు తెచ్చితి కృష్ణయ్య,
గుమగుమలాడే చక్కని పువ్వులు గుత్తులు తెచ్చితి కృష్ణయ్య.
గుమగుమలాడే చక్కని పువ్వులు గుత్తులు తెచ్చితి కృష్ణయ్య,
గుమగుమలాడే చక్కని పువ్వులు గుత్తులు తెచ్చితి కృష్ణయ్య.
బందీలగ నీ మెడ చుట్టూ గిరిజెండలు వేసిర కృష్ణయ్య.
శాంతి నొసగు పూజలు.
ప్రతినిత్యం కళ్యాణం పెద్ద విశేషం,
ప్రతినిత్యం కళ్యాణం పెద్ద విశేషం.
చేయించే భక్తులకు ఎంతో సౌభాగ్యం,
చేయించే భక్తులకు ఎంతో సౌభాగ్యం. కలియుగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి. కలియుగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి.
లాలి శ్రీ పాండురంగ భవభంగ లాలి కరుణాంతరంగ,
లాలి శ్రీ పాండురంగ భవభంగ లాలి కరుణాంతరంగ.
ಜಗದಾಂತರಂಗ ಜಗದೀಶ ಲಾಲಿ ರುಕ್ಮಿಣಿ ನಾಯಕ.
లాలి జగదాంతరంగ జగదీశ లాలి రుక్మిణి నాయక. లాలి శ్రీ పాండురంగ భవభంగ లాలి కరుణాంతరంగ లాలి జగదాంతరంగ జగదీశ లాలి రుక్మిణి నాయక.
ಲಾಲಿ ಜಗದಾಂತರಂಗ ಜಗದೀಶ ಲಾಲಿ ರುಕ್ಮಿಣಿ ನಾಯಕ. ಲೋಕಪಾಲಕನಾಗಿನಿ ರಂಗಯ್ಯ ಬೇಕಾದ ಭಕ್ತರನ್ನು.
ಲೋಕಪಾಲಕನಾಗಿನಿ ರಂಗಯ್ಯ ಬೇಕಾದ ಭಕ್ತರನ್ನು.
ಸಾಕಬೇಕಂತೆ ತಿರುಗಿ ತಿರುಗಿ ಯಾಕೆ ಕಷ್ಟವ ಪಟ್ಟೆಯೋ.
ಸಾಕಬೇಕಂತೆ ತಿರುಗಿ ತಿರುಗಿ ನೀ ಯಾಕೆ ಕಷ್ಟವ ಪಟ್ಟೆಯೋ. ಲಾಲಿ ಶ್ರೀ ಪಾಂಡುರಂಗ ಭವಭಂಗ ಲಾಲಿ ಕರುಣಾಂತರಂಗ ಲಾಲಿ ಜಗದಾಂತರಂಗ ಜಗದೀಶ ಲಾಲಿ ರುಕ್ಮಿಣಿ ನಾಯಕ.
ಕರುಣದಲ್ಲಿ ಪೊರೆಯ ದೊರೆಯು
ಕಷ್ಟಗಳ ಪರಿಹಾರ ಮಾಡು ರಂಗ. ಕರುಣದಲ್ಲಿ ಪೊರೆಯ ದೊರೆಯು ಕಷ್ಟಗಳ ಪರಿಹಾರ ಮಾಡು ರಂಗ.
ನಿರುತನಿನ ಧ್ಯಾನ ಕೊಟ್ಟು ಪಾಲಿಸೋ ಕರುಣ ಸಿಂಧು ವಿಠಲ.
ನಿರುತನಿನ ಧ್ಯಾನ ಕೊಟ್ಟು ಪಾಲಿಸೋ ಕರುಣ ಸಿಂಧು ವಿಠಲ.
ಪಾಲಿಸೋ
ಕರುಣ ಸಿಂಧು ವಿಠಲ.
ಪಾಲಿಸೋ
ಕರುಣ ಸಿಂಧು ವಿಠಲ. ಲಾಲಿ ಶ್ರೀ ಪಾಂಡುರಂಗ ಭವಭಂಗ ಲಾಲಿ ಕರುಣಾಂತರಂಗ ಲಾಲಿ ಜಗದಾಂತರಂಗ ಜಗದೀಶ ಲಾಲಿ ರುಕ್ಮಿಣಿ ನಾಯಕ. ಜಗದೀಶ ಲಾಲಿ ರುಕ್ಮಿಣಿ ನಾಯಕ. ಜಗದೀಶ ಲಾಲಿ ರುಕ್ಮಿಣಿ ನಾಯಕ.
Slow slow slow.
ఈ విధంగా పూజ అంతా అయిన తర్వాత లాలిపాట పాడిన తర్వాత అందరి ముత్తైదులు చక్కగా పసుపు కుంకుమ అన్నీ ఇచ్చి తర్వాత వెళ్ళేటప్పుడు వాయినాలన్నీ ఇచ్చి కూడా కృష్ణయ్య ప్రసాదం ఇచ్చి హాయిగా సంతోషంగా మేము కూడా మార్నింగ్ నుంచి ఎన్నో పనులన్నీ చేసి ఉంటాం కదండి. ఇలా నలుగురితో కలిసి హాయిగా కాసేపు కన్నయ్య పాటలు పాడుకొని అందరం కలుసుకొని.